సిల్ టైర్లు ఉన్నాయి సార్, నాలుగిటికి నాలుగు. నిన్ననే వేసిండు టైర్లు. బిఎఫ్ గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి, ఏ గ్లాసు రిప్లేస్ కాలేదు, మొత్తం బిఎఫ్ గ్లాసులే ఉన్నాయి, షోరూమ్ నుంచి వచ్చినాయి. బండికి ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి పవర్ స్టీరింగ్ వస్తుంది, వెనకాల నార్మల్ విండోస్ ఉంటాయి, ఎందుకంటే ఇది ఎల్డిఐ ప్లస్ కాబట్టి ఇది మాన్యువల్ ఉంటుంది వెనకాల. ఈ డోర్ కూడా ఒరిజినల్. సీట్ కవర్లు వేసుకోవాలి, షోరూమ్ నుంచి వచ్చిన సీట్సే ఉన్నాయి. ఇగో టైర్లు నిన్ననే వేసిర్రు, నాలుగు టైర్లు. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది, డిక్కీ గ్లాస్ ఒరిజినల్ బిఎఫ్. Dicky లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైరు నార్మల్ ఉంది, కాసేం లేదు, ఉందా అంటే ఉంది అంతే. Maruti Suzuki Swift L D I plus cell tyre. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. ఈ డార్ డోర్ గ్లాసులు కూడా బిఎఫ్ సిరీసే ఉన్నాయి. శివ బానెట్లో వాటరా. సెంటర్ లాకింగ్ వస్తుంది, రెండు పవర్ విండోస్ వస్తుంది, ఒకటి ఆటో విండో ఉంటుంది, ఒకటి నార్మల్ విండో ఉంటుంది. Manual transmission, Pioneer company music system ఉంది, ఏసీ రన్నింగ్లో ఉంది. నలభై ఐదు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది, నలభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండ్లో ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలే. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్, ఈ బంపర్ ఇట్స్ పెట్టి బంపర్ చేంజ్ అయింది. ఈ ఈ అడ్డ పట్టి ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, left side apron okay. Bonnet కూడా ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇక బానట్కి ఎక్కడ పాన పెట్టలే. ఇక right side apron okay, right side chassis okay. Timing chain మాత్రం షోరూమ్ది. ఇంకా లక్ష కిలోమీటర్ తిరిగాక టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. దారా వచ్చిందా సార్?
भैया आर सी आया आर सी
ठीक है ठीक है, मैं कैसे देखेगा। ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఫోర్టీన్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న ఇది Maruti Swift V D L D I plus. Remote చాబీ ఉంటుంది, రిమోట్ సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. ఎల్డిఐకి అయితే రిమోట్ చాబీ రాదు. ఓన్లీ పవర్ స్టీరింగ్ వచ్చి నాలుగు మాన్యువల్ విండోస్ ఉంటాయి. దీనికి రెండు పవర్ విండోస్ వచ్చి పవర్ స్టీరింగ్ వస్తుంది, రిమోట్ కీ వస్తుంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. వెనక బంపర్, ముంగట బంపర్ ఇటు సెట్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. నలభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. Maruti Swift grey colour, twelve forty eight C C diesel engine ఇది. లీటర్కి ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ ఇస్తుంది. డిఎల్ రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ బండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ ప్రైస్ మూడు లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేను ఆరో నెల తయారైంది. రెండు వేల పదిహేను ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఏడో నెల వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఐదు ఏడో నెలకు జీవితకాలం అయిపోతుంది. అంటే ఇంకా సంవత్సరం అయిపోతే ఇక్కడ దీని లైఫ్ టైం అయిపోతుంది. కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు చెప్తుండు. రన్నింగ్ నాలుగిటికి నాలుగు టైర్లు, నిన్ననే నాలుగు సిల్ టైర్లు వేసిర్రు, అది మీకు వీడియోలో కూడా చూపెట్టిన. స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. ఒక్క పీసు మారలేదు, ఒక్క గ్లాసు మారలేదు, మొత్తం ఒరిజినలే. కేవలం ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి వెనకాల మాన్యువల్ ఉంటుంది. లోపల సీట్ కవర్ లేవు. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది బండి. సీట్ కవర్లు వేయించుకోవాలి. కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నా, రేపు ఎల్లుండి ఢిల్లీలో ఉంటా. ఆల్రెడీ రెండు వెహికల్స్ తీసుకున్నా. ఒకటి పాల్వంచ వాళ్ళకు ఈకో స్పోర్ట్స్ కొన్నా, ఒకటి హైదరాబాదు సారీ శంకర్ మెదక్ మెదక్ జిల్లా శంకర్పల్లి వాళ్ళకు ఒకటి Baleno Alpha top end model తీసుకున్నా. ఇంకొక నాలుగు వెహికల్ తీసుకునేది ఉంది. మీరు ఎవరైనా రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చేది ఉంటే గిట్ట నాకు కాల్ చేయరి, కలిసి మీకు వెహికల్ కావాలంటే ఇప్పిస్తా. డబ్బులు ఇస్తేనే మీతో ప్రయాణం చేస్తా సార్. టైం పాస్కి ఫోన్ చేసి అన్న నేను గిడున్నా, నువ్వు ఏడునో చెప్పు, నీ దగ్గరికి వస్తామంటే నేను రాను, నేను ఆల్రెడీ బిజీ ఉంటా. మీ టైం నా టైం ఇద్దరు టైం వేస్ట్ అవుతుంది. బండి కొనే ఉద్దేశం ఉంటే నేను ఇక్కడ దాకా రారి, వీడికి వచ్చి నీ మీ ఎంబడేసుకొని తిరగమంటే నేను తిరగా. ఇది మనది కాదు, మనకు తెలిసిన ఒక మిత్రుంది. నేను యూట్యూబ్లో వీడియో పెడుతున్నా. కస్టమర్ మూడు లక్షల తొంభై వేలు చెప్తుండు. మారుతి స్విఫ్ట్ ఎల్డిఐ ప్లస్ ఇది. తెలంగాణ, ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్ ఉంది కాబట్టి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ మూడు లక్షల తొంభై వేలు. రెండు వేల పదిహేను ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఏడో నెల వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. డీజిల్ బండి నలభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. లీటర్కి ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ ఇస్తుంది. పవర్ స్టీరింగ్, పవర్ ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి వెనకాల మాన్యువల్ వస్తాయి. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉంటే ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.